హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాని. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని. వీడియో వచ్చి హోమ్ టూర్ అండి. మా ఇల్లు ఎలా ఉందో చూద్దురు రండి. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మొత్తం క్లియర్గా చూపిస్తాను, రండి.
ఇంటి ముందుకు వచ్చేసరికి ఇలా సింపుల్గా డైలీ ముగ్గు అయితే వేసుకుంటాను. ఇంకా హోమ్ టూర్ చేద్దాం కదా అని చెప్పి నైట్ అయితే చాలా కష్టపడి ముగ్గు అయితే వేశానండి. ఇంకా నైట్ వర్షం పడటం వల్ల ఆ ముగ్గు అయితే పోయింది. చాలా డిసప్పాయింట్ అయ్యాను. కానీ పొద్దున్నే లేచి మళ్ళీ ఇంకా ముగ్గు అయితే యథావిధిగా వేసుకున్నాను. ఇలా లుక్ అయితే ఇలా ఉంటుంది ఇల్లు. మా ఇంటి చుట్టూ మొక్కలే ఉంటాయి. నాకు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. మొక్కలు మన హెల్త్కి మంచిది, ఇంటికి అందాన్ని కూడా ఇస్తాయండి. మరి మీరేమంటారు? మా ఇంటి ముందు నేను వేసిన ముగ్గు మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. పక్కన మొక్కల విషయానికి వచ్చేసరికి డ్రాగన్ చెట్టు అండి. ఈ డ్రాగన్ చెట్టుతో పాటు శంఖం పువ్వు చెట్టు అయితే పెంచుతున్నాను. ఇది శివయ్యకి ఇష్టం అని చెప్పి ఆ దేవుడి వరకు అయితే ఇంకా ఒక చెట్టు అయితే పెట్టాను అనమాట. ఈ డ్రాగన్ చెట్టు చూసినప్పుడల్లా నాకు ఒక విషయం గుర్తొచ్చింది. ఎందుకంటే మా పాపకి ఈ మెట్ల మీదే కూర్చొని జడలు అయితే వేస్తూ ఉంటాను. ఇంకా పాపకి ఇంకా పువ్వులు ఉన్న పువ్వులు ఉంటే మా పిల్లకి అక్కడే కట్ చేసేసి ఇంకా పిల్లకైతే పెడతానమాట. కట్ చేయటం చూసింది మా పిల్ల. ఇంకా డ్రాగన్ చెట్టుకి డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది, ఫ్లవర్ టైప్లో వచ్చింది అనమాట ఫస్ట్ స్టార్టింగ్. ఇదే నేను ఫస్ట్ టైం చూడటం, డ్రాగన్ చెట్టుకి రావటం. ఎలా వచ్చిద్దో అని చాలా ఎగ్జైట్మెంట్ ఉన్నాము. డైలీ వీడియో కూడా తీస్తూ ఉన్నానండి, రోజు రోజుకి ఎలా వస్తుందా అని చెప్పి. ఇంకా ఆ రోజు సాయంత్రం మా అమ్మాయికి జడలేసి ఇంకా లోన్కి వెళ్ళాను. మా అమ్మాయి ఏమో డ్రాగన్ చెట్టుకున్న ఫ్లవర్ కట్ చేసేసి తీసుకొచ్చి నాకు పెట్టమని ఇచ్చింది. అసలు చాలా బాధ అనిపించింది. ఈ ఏమనిపి ఏమనలేం కదండి, చిన్నపిల్లకి తెలియదు కదా, మనల్ని చూసే నేర్చుకుంటారని అప్పుడు అనిపించింది అనమాట. పిల్లల దగ్గర మనం ఏదైనా జాగ్రత్తగా ఉండాలని చెప్పి. ఇంకా కింద వచ్చేసరికి ఇంకా కాగడాల చెట్టు, అటు డ్రాగను, చామంతి చెట్టు, మందార పువ్వుల చెట్టు, మల్లె పువ్వుల చెట్టు, ఇలా చాలా చెట్లు అయితే పెంచుతున్నానండి. ఇంకా ఇంటి ముందే కాదు, ఇంటి వెనకమాల మీద కూడా ఉన్నాయి. అవి ఒక రోజు అయితే మీకు వివరంగా చూపిస్తాను. గుమ్మానికి ముందు మెస్ డోర్ అయితే ఉందండి. మెట్ల కింద అయితే ఇన్వర్టర్ అయితే పెట్టుకున్నాం అనమాట. మేము ఇన్వర్టర్ అవసరం ఇక్కడైతే ఏం లేదు, కానీ విలేజ్లో ఉండేటప్పుడు ఎక్కువగా కరెంట్ పోయేదండి. ఆ టైంలో తీసుకున్నాం అనమాట. ఇంకా వేస్ట్ సామాన్లన్నీ ఇంకొక డ్రమ్ములో వేసి ఇక్కడైతే మెట్ల ల్యాండింగ్ కింద అయితే పక్కన అయితే పెట్టేసాం. ఇటు వచ్చేసరికి చెక్క ఉంది కదండి, అది ఇంటి గల ఓనర్స్దే. ఇంకా ఇది సింగిల్ పోర్షన్ అండి, పైన ఎవరు ఉండరు. ఈ మెట్ల ల్యాండింగ్ చూసారు కదా. ఇంకా ఇంటిగల ఓనర్స్ ఎవరు ఏం ఇక్కడ ఉండరండి. ఇక్కడ వచ్చేసరికి వర్షం పడేటప్పుడు టేక్ గుమ్మం పాడవకుండా ఇంటిగల ఓనర్స్ ఉన్నప్పుడే అలా పెట్టుకున్నారనమాట. ఇంక వాళ్ళు ఇంకా తీయకుండా అలాగే ఉంచేశారు. ఇంక ఇంటి ముందుకు వచ్చేసరికి నేను బంతి పూల తోరణాలతో ఇలా చక్కగా అందంగా డెకరేషన్ చేసుకున్నాను. మన ఇంటికి ఎటువంటి చెడు దృష్టి తగలకుండా ఉండటానికి దేవుళ్ళందరి ఫోటోలు అయితే పెట్టుకున్నాను. ఇంకా మనం చాలా వీడియోలో చూస్తూ ఉంటాం కదండి, స్వస్తిక్ ఓంకారం రాసుకుంటే ఎటువంటి చెడు దృష్టి మన ఇంట్లోకి రాదు, మంచి జరుగుతుందని. అలా చెప్పినప్పుడు మనం చేయకుండా ఎలా ఉంటామండి. అందుకనే ఇంకా మా ఇంటి గుమ్మానికి కూడా నేను ప్రతి వారం క్లీన్ చేసేటప్పుడు ఇంకా గుమ్మానికి అయితే గంధంతో అయితే చక్కగా రాసేస్తాను.
ఇంకా లోన్కి అయితే వెళ్ళిపోదాం, మా ఇల్లు చూసేద్దరు రండి. ఇది వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇంకా హాల్లోకి వచ్చేసరికి చాలా సింపుల్ గా అయితే ఉంటుంది. ఇది మా మాది ఓన్ హౌస్ ఏం కాదండి, రెంట్ హౌస్. చాలా తక్కువ బడ్జెట్ లో ఉండాలని చెప్పి సిటీకి కొంచెం దూరంలో అయితే ఉంటున్నాము. ఇటు వచ్చేసరికి సోఫా అయితే పెట్టుకున్నాం. హాల్లో వచ్చేసరికి ఇటు సోఫా పక్కన ఇంకా మా పిల్లల బట్టలు, మా వారి బట్టలు అయితే ఉంటాయి. ఇటు వచ్చేసరికి రెండు మిషన్లు అయితే ఉన్నాయండి. నేను చాలామందికి తెలియదు అనమాట నేను మిషన్ కుడతానని కూడా. నేను ఏ వీడియోలో కూడా చూపించలేదు, ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక. కానీ తీసేటప్పుడు అంటే కుట్టేటప్పుడు ఈ వీడియో తీసుకుంటా కుడితే తప్పుగా ఏమైనా కుడతానేమో అని అదొక భయం అండి. ఎందుకంటే కస్టమర్స్ బట్టలు మనం కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. ఇటు సోఫా పక్కన ఉన్న కవర్లన్నీ కస్టమర్ బట్టలేనండి, అందుకనే వీడియోలు కొంచెం తక్కువగా వస్తూ ఉంటాయి. ఇటు వచ్చేసరికి ఇంకా పక్కన ఫొటోస్ ఉన్నాయి కదండి, నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అనమాట, గౌరీ సాయి. ఇంకా వాళ్ళు గుర్తుగా ఆ ఫోటో అయితే అక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు మా టెన్త్ అయ్యి టెన్ ఇయర్స్ అయ్యింది, కానీ మేము ఎప్పుడు కలుసుకోలేదనమాట. బెస్ట్ ఫ్రెండ్స్ అంటే కలవాలని ఏం లేదు, అప్పుడప్పుడు ఫోన్ చేసుకొని మాట్లాడుకుంటాం అనమాట. ఈ కప్పు విషయానికి వస్తే మేము విలేజ్లో ఉండేటప్పుడు ఈ వీళ్ళు నా ఫ్రెండ్స్ అయ్యారనమాట. ఇందులో కూడా గౌరీ, శ్రావణి అనమాట. నా బర్త్డే గిఫ్ట్ ఇచ్చారు. నేను ఎక్కడికి వెళ్ళినా ఎవరితో అయినా సరదాగా కలిసిపోతానమాట. ఇంకా వాళ్ళైతే అప్పుడు గిఫ్ట్ ఇచ్చారు, వాళ్ళకి గుర్తుగా ఇదైతే జాగ్రత్తగా చూసుకుంటానండి. ఇటు వచ్చేసరికి హాల్లో ఇంకా నా పెళ్ళికి పెట్టిన సారి సామాన్లన్నీ ఎప్పటికప్పుడు తోముకొని నీట్గా పెట్టుకుంటానమాట. ఇవి ఇత్తడి సామాన్లు మా అమ్మమ్మల కాలం నుంచి వస్తున్నాయి. మా అమ్మమ్మ మా అమ్మకిచ్చి, మా అమ్మేమో నాకు మా అక్కకిచ్చి, నేనేమో మా పిల్లలకి ఇవ్వటానికి. ఆ ఇత్తడి సామాన్లు తరతరాలు వెళ్ళిపోతాయి. ఇటు వచ్చేసరికి ఇంకా షోకేసుల్లో గాజు సామాన్లు, ఇటు టెడ్డీ బేర్ల బొమ్మలు అండి. నాకు బొమ్మలు అంటే చాలా ఇష్టం అనమాట. అవి నీట్గా క్లీన్ చేసుకొని ఎప్పటికప్పుడు అలా పెట్టుకుంటాను. ఇటువైపు వచ్చేసరికి ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఉంది. ఇంకా దీన్ని ఎక్కువగా యూజ్ చేయము, వరదలు వచ్చేటప్పుడు ఇవన్నీ తడిసిపోయినాయి. ఇంకా వాటిని ఒక గాజు బొమ్మలా చూసుకోవటమే, ఎక్కువగా యూజ్ చేయను అనమాట.
యూజ్ చేయమండి ఈ రూము. ఓన్లీ నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే ఈ రూమ్లోకి వస్తాను, అంతగా యూజ్ చేయము. ఇటు వచ్చేసరికి డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. ఇది మొన్న వరదలు వచ్చినప్పుడు చాలా బాగుండేదండి. మొన్న వరదలకు తడిసిపోవటం వల్ల ఇలా అయిపోయింది. నాకు ఇంకా ఒకటి చెప్పాలండి, ఇంట్లో వీడియోలు చేస్తూ ఖాళీగా ఉంటాము అని అని మీరు అనుకుంటారు కదండి. అస్సలు ఖాళీగా ఉండరు ఆడవాళ్ళు, ఏదో ఒక పని చేస్తారు. టైం పాస్ కోసమే వీడియోలు తీస్తారనమాట. అంటే ఏం తోచక మనకి నచ్చింది చెయ్యాలి అనుకుంటేనే వీడియోలు తీస్తారు. నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తాను, ఇక్కడ దండలు కూడా కుడతానండి, మీకు చూపిస్తాను రండి. ఆ దండలు చాలా కష్టం, తక్కువ డబ్బులతో ఎక్కువ తక్కువ డబ్బులు వస్తాయి కానీ ఎక్కువ కష్టపడాలండి. ఇగోండి మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంత కష్టపడి ఇంత దండ కుడితే రూపాయిన్నర వచ్చిద్ది.
ఖాళీగా ఉండి వీడియోలు తీస్తున్నారని మీరు ఒక చిన్న కామెంట్తో చాలా మందిని బాధ పెడతారు. అలా ఎప్పుడూ కామెంట్ చేయకండి. ఈ వచ్చేసరికి ఇంకా ఇక్కడ ఈ అద్దం చూసుకోవటానికి ఇవి దారాలు అవి పిల్లలు అయితే పీకేస్తారని చెప్పి పైన అయితే పెట్టాను పిల్లలకి అందకుండా. ఇంకా లాంగ్ అయితే వచ్చేయండి. ఈ ద్వారం దగ్గర అయితే ఇలా పిట్టలను అయితే పెట్టాను అనమాట. ఈ ఎగ్జిబిషన్లు అంట వాటిలో బీసింగ్ రోడ్లో ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. ఇవి నాకు ఇంటికి అందంగా ఉండటానికి అయితే ఈ ద్వారం దగ్గర అయితే ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇంకా లోన బెడ్రూమ్లోకి అయితే వచ్చేయండి. ఇటు వచ్చేసరికి ఇదిగోండి మంచం.
మంచం కింద మంచం అయితే ఒకటి ఉందండి. ఇటువైపు ఉండేవి టబ్బు కుర్చీలు. ఇటు టీవీ పైకి వచ్చేసరికి టెడ్డీ బేర్స్ బొమ్మలండి. హాల్లో ఒక రెండు చూశారు కదా, బెడ్రూమ్లో ఒక రెండు, మా విలేజ్లో ఇంకా రెండు ఉంటాయండి. అంత ఇష్టం నాకు బొమ్మలంటే. ఎక్కువగా బొమ్మలు కొనేసి చ పిల్లలకి ఇచ్చి పాడు చేయను. ఇలా అందంగా ఇంట్లో అయితే సదురుకున్నాను అనమాట. ఇటు పక్క వచ్చేసరికి బీరువా, మీ అందరికీ తెలిసిందే కదండి. ఇటు వచ్చేసరికి గోడకి గడియారం. ఇంకా మనకి టైం అనేది చాలా ఇంపార్టెంట్ కదా, అందుకే బెడ్ పక్కనే పెట్టుకున్నాం అనమాట గడియారం. వచ్చేసరికి ఫోటో ఫ్రేము. ఇది మన ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే తీసుకున్నానండి. చాలా తక్కువ బడ్జెట్కి అయితే వచ్చింది. ఇలాంటి ఫ్రేమ్స్ అంటే నాకు ఫోటోలు వీడియోలు అంటే ఎంత ఇష్టం అంటే విలేజ్కి వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఎక్కువ ఫోటో ఫ్రేమ్సే ఉంటాయి అనమాట. ఇది వచ్చేసరికి మా మామయ్య ఫోటో అండి. మా మామయ్య గారు పెళ్లి కాకముందే చనిపోయారు అనమాట. మా మామయ్య అంటే మా ఆయనకి ఇష్టం అనమాట. చాలా మంది చెప్పారండి ఇంట్లో చనిపోయిన వారి ఫోటో ఉండకూడదని.
వచ్చేసరికి టీవీ అండి. ఈ టీవీ దగ్గర ఇంకేం పెట్టము. ఇంక ఇటు వచ్చేసరికి నా బట్టలు, ఈ దుప్పట్లు అవి మనం కప్పుకునే రగ్గులు అనమాట. ఇదిగోండి పెట్టెలు. నాకు ఇల్లుని ఎంతసేపు డెకరేషన్గా పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో తక్కువ బడ్జెట్లో ఎక్కువ ఇల్లు అంతా నీట్గా ఉండాలని ఒక ఉద్దేశంతో అయితే ఇలా చిన్న చిన్న బడ్జెట్తోనే ఇల్లుని చాలా అందంగా అయితే రెడీ చేసుకుంటాను. అది నాకు నేను అనుకుంటున్నానండి. మీరు ఈ వీడియో చూసి అసలు బాగుందా లేదా అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇది చిన్న మిర్రర్ అనమాట.
ఇది మా వారే ఎక్కువ యూజ్ చేస్తారండి. మా వారి కోసమే తెచ్చుకున్నారు స్పెషల్గా. అంత పెద్ద అద్దం ఉంది ఎందుకండి అంటే వింటారా వినరు. ఇటు పక్క వచ్చేసరికి సందులో కూడా ఒక డోర్ వచ్చిందనమాట. సందు చాలా పెద్దది వచ్చిందండి ఇంటికి వచ్చేసరికి. ఇంకా వంటగదిలోకి అయితే వెళ్ళిపోదాం. వంటగదిలో వేడంతా హాల్లోకి రాకుండా బెడ్రూమ్ లోకి రాకుండా ఇక్కడైతే ఒక డోర్ కర్టెన్ అయితే పెట్టుకున్నాను. ఇటు వచ్చేసరికి వంటగదిలో ఫస్ట్ ఫ్రిడ్జ్ అయితే ఉంది. శనివారం రోజు ఈ వీడియో అయితే తీస్తున్నాను. శనివారం అవటంతో ఇంకా ఫ్రిడ్జ్ అంతా ఖాళీ అయిపోయింది. ఇంకా ఆదివారం మా వారు నేనైతే వెళ్ళి కూరగాయల మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్ కూరగాయలు అన్ని ఒకసారి తెచ్చి మళ్ళీ సోమవారం నుంచి డే అయితే స్టార్ట్ అయిపోతుంది. శనివారం వరకు ఇంకా ఇంకా కావాల్సిన వస్తువులన్నీ తీసుకొచ్చి ఫ్రిడ్జ్ అయితే నింపేస్తాం. ఇంకా ఫ్రిడ్జ్ మీదకి వచ్చేసరికి ఇలా చిన్న చిన్న బొమ్మలతో అయితే డెకరేషన్ చేసుకున్నాం. ఇంకా ఫ్రిడ్జ్ పక్కకు వచ్చేసరికి ఇంకా దేవుడి బల్ల అండి. ఇంటికి వచ్చేసరికి చాలా చిన్న దేవుడి బల్ల వచ్చింది. మీరు ఈ వీడియోలో పైన చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. ఇంకా నేనైతే ఇది చెక్క ఇంకా చేపించుకొని ఇలా దేవుడి బల్ల అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇటు పక్క నేను చూపిస్తున్నాను కదండి, రాజులమ్మ తల్లి అండి. ఆవిడ్ని ఇలా ఉట్టిలో పెట్టే కొలుస్తారు. నేను కూడా అలాగే పెట్టి అమ్మవారిని అయితే కొలుస్తున్నాను. ఇలా సింపుల్ గా అయితే మా దేవుడి బల్ల అయితే ఉంటుంది. డైలీ అయితే పూజ చేసుకుంటాం.
ఇంకా ఫ్రిడ్జ్ పక్కనే ఇది గిన్నెల స్టాండ్ అనమాట. ఇవన్నీ ఇంకా ప్లేట్స్ ఇవన్నీ మన బాక్సులు ఇవన్నీ ఇక్కడ పేరు చేసుకున్నాను. ఇలా సింపుల్గా అంటే ఇది ఉంటే చాలా యూస్ఫుల్ ఉంటుంది అనమాట. ఎక్కువ అలమరలు లేని వాళ్ళకి ఇలాంటిది బాగా యూస్ అయ్యిద్దండి. ఇటు వచ్చేసరికి ఇంకా వంటగది సింపుల్గా ఇలా అయితే పెట్టుకున్నాను నేను. ఇంకా సరుకులు ఇలా ఇది డీమార్ట్లో కొన్నానండి ఇవి. ఇది వచ్చేసరికి రోల్ అనమాట. ఎక్కువ మేము టీలో అల్లం కానీ ఎలాచీ కానీ దంచి వేసుకుంటాం. సిం అంటే ఎక్కువ మిక్సీ వాడను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైనా చేయాలన్నా కూడా ఇదే యూజ్ చేసుకుంటాను. ఇది కానీ ఇది కానీ యూజ్ చేస్తానండి. ఇది వచ్చేసరికి పొయ్యి. మా పెళ్ళప్పుడు కొన్నివేనండి, మేము ఏది ఎక్కువ పెట్టుబడి ఏం పెట్టలేదు. అలా చిన్న కుటుంబం అలాగా చిన్న సింపుల్గా అయితే వెళ్ళిపోతున్నాం. ఇది గ్రైండరు, మిక్సీ, ఇది ఉల్లిపాయ స్టాండ్ అంటారు కదండి ఫ్రిడ్జ్ కొన్నప్పుడుది. అలాగే అంటే కొత్తది వచ్చిందని పాతది పడేయకూడదు కదా, ఇది అలాగే యూజ్ చేస్తున్నాము. ఇంక ఇవన్నీ వచ్చి తెలిసిందే కదా, ఇడ్లీ పాత్ర, కుడుం పాత్ర. మీలో చాలా మందికి తెలిసి ఉండదు ఇది కుడుం పాత్ర అనమాట. ఎక్కువ మేము ఆయి కుడుం అంటాము, ఇదే ఎక్కువ తింటాం అనమాట. ఇడ్లీ కన్నా ఇదే ఎక్కువ మనం యూజ్ చేస్తాం మేము. ఇప్పటి వాళ్ళందరూ ఇడ్లీ అంటే బయట ఫుడ్కే అలవాటు పడ్డారు, కానీ మేము ఎక్కువ ఇదే యూజ్ చేస్తాం. అందరూ చక్కగా కత్తిపీటలు ఉంటాయి కదా, మా ఇంట్లో మాత్రం చూడండి మా అత్త పెళ్ళప్పుడు మాకు సంతలో కొనిచ్చింది, అదే యూజ్ చేస్తున్నాను తొమ్మిది సంవత్సరాల నుంచి. ఇవి వచ్చేసరికి ఇంకా మినపప్పు, బియ్యపు డ్రమ్ము, గ్యాస్ బండ ఇవన్నీ ఇలా ఉన్న సామాన్లన్నీ సింపుల్గా ఇలా సదిరేసుకున్నాను. మా అమ్మ తిడతా ఉంటుంది ఎందుకు ఇన్ని వాడతావని, కానీ ఎన్ని ఉన్నా సరిపోదండి, ఏదో ఒకటి యూజ్ చేస్తాము. అవసరానికి పైన సదిరేసామంటే అవి కనిపించవు. ఇంకా పైకి వచ్చేసరికి వేస్ట్ సామాన్లు ఏమైనా వేస్ట్ ఉన్నవన్నీ పైన అయితే ఇలా మూటలు కట్టేసి పైన అయితే పడేసాను. ఇవన్నీ సింపుల్గా ఇంకా వర్షం పడేటప్పుడు ఇక్కడే సబ్బులు అన్నీ ఇక్కడే పెట్టేస్తాను, బయట ఏం పెట్టనండి. ఇంకా షింక్ ఏరియా ఇలా కిచెన్ నుంచి బయటకు రాగానే వాష్ ఏరియా అనమాట. ఇటు వచ్చేసరికి బాత్రూము, ఇది ఇక్కడ గిన్నెలు తో తోమటానికి, పైన అయితే బట్టలు ఉతుక్కోవటానికి ఆరేసుకోవటానికి పైన అండి టెర్రస్ మీదే. ఇక్కడ ఈశాన్యం మూల ఇది ఓనర్స్ ఉండేటప్పుడు తులసి కోట పెట్టేవారు. మాకు తులసి కోట అంత అచ్చుబడి లేదని చెప్పి నేనైతే ఆ తులసి కోట అయితే తీసేస్తాను. ఇంక ఇదంతా ఇక్కడికి వచ్చేసరికి సందు అనమాట. ఈ సందు మేము ఎక్కువ యూజ్ చేయము. మా అబ్బాయి సైకిలు ఏమైనా వర్షం పడేటప్పుడు బట్టలు ఆరేయటానికే తప్ప ఇది ఎక్కువ యూజ్ చేయమన్నమాట. ఇది వచ్చేసరికి బాత్రూమ్ అండి. ఇది మాకు ఈ ఇంటికి వచ్చింది ఒకటే ఒకటి సింగిల్ బాత్రూము.
ఇంతేనండి మా ఇల్లు. మా ఇల్లు ఎలా ఉందో మీ కామెంట్ రూపంలో తెలియపరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంతేనండి మా ఇల్లు, చిన్న ఇల్లు, చింతలేని ఇల్లు. మీరు ఈ వీడియో చూసి అసలు ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.
నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.